చూసుకుంటున్నారు, కొనేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, లోడ్ ఎక్కిచ్చేస్తున్నారు. మనం అంత డబ్బులు పెట్టుకొని కొనుక్కున్నప్పుడు రైతులు జాగ్రత్తగా 2-3 పూటలు చూసుకొని పాలు ఇక్కడ రెండు రోజులు ఉండి చెక్ చేసుకుని వెళ్ళాలి రైతులందరూ. రైతులందరికీ నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కాట్రాపల్లి విలేజ్. నా dairyfarm నేమ్ వచ్చి పండు dairyfarm. మా దగ్గర ఒక రైతు వచ్చారు గేదెలు కొన్నాకే. ఏంటి అడుగుదాం. నమస్తే సార్.
నమస్తే.
ఏ ఊరు సార్?
అది కోదాడ.
ఏంటండి?
కోదాడ.
కోరాడు. ఎన్ని గేదెలు తీసుకున్నాయండి?
2 గేదెలు.
2 గేదెలు. రేట్లు?
1,10,000 ఒకటి, 1,20,000 ఒకటి.
1,10,000 ఒకటి, 1,20,000 ఒకటి అని కొన్నాయండి రైతులు.
ఒకటి.
ఎలా ఉంది బాబు మా dairyfarm ఏంటి ఎలా ఉంది?
బాగా నచ్చినాయి, మంచిగా ఉన్నాయి గేదెలు.
అన్నీ చూస్తున్నా కదా మీరు, మంచిగా ఉన్నాయి కదా గేదెలు?
మంచిగా ఉన్నాయి.
పాలు చూస్తున్నా కదా,
చూసుకో.
పాలు ఇచ్చినట్టు చెప్పినట్టు ఇచ్చినాయి కదా.
ఇచ్చాయి, అంతే ఇచ్చాయి.
రైతులందరికీ నమస్కారం అండి. మా dairyfarm నేమ్ వచ్చి పండు dairyfarm. ఎవరికైనా గేదెలు కావాలంటే మా dairyfarm వచ్చి తీసుకోవాలని రైతులందరూ కోరుతున్నాను. రైతులందరికీ నమస్కారం అండి. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కాట్రాపల్లి. మా dairyfarm నేమ్ వచ్చి పండు dairyfarm. మా దగ్గర గేదెల రేట్ వచ్చి 80 నుంచి 1,20,000 దాకా ఉంటాయి. పాలు విషయానికి వస్తే రోజువారీగా 12 నుంచి 14 లీటర్లు ఇచ్చే ఉంటాయి. రైతులందరికీ చెప్పేది ఏంటంటే, నేను చాలా డైరీ ఫామ్లో 80 నుంచి 1,20,000 అంటారు. ఫోన్ చేస్తే 80 నుంచి 1,20,000 అంటారు. ఇక్కడికి వచ్చాక 1,50,000 1,60,000 చెప్తారు. పాలు వచ్చి 16-18 లీటర్లు అంటారు. కానీ ఏ డైరీ ఫామ్లో 16, 18, 20 లీటర్లు ఇవ్వవు. నా dairyfarm ఏ dairyfarm అయినా 16, 18 లీటర్లు ఇవ్వవు పాలు. రేట్ వచ్చి 1,40,000 1,50,000 పెట్టి రేట్లు కొంటున్నారు రైతులు, నష్టపోతున్నారు. గత 5 సంవత్సరాల నుంచి యూట్యూబ్లో వీడియోలు వేస్తున్నాం ఆంధ్ర నుంచి. రైతులందరూ కొంటున్నారు, తీసుకెళ్తున్నారు, మోసపోతున్నారు. కొని ఏ రైతు అన్నా నాకు 16, 18, 20 లీటర్లు ఇచ్చానని ఏ రైతు చెప్తలేదు. అదే కింద కామెంట్లో నేను మోసపోయాను ఆంధ్రాకి వెళ్ళి అని చెప్తున్నారు రైతులందరూ. అందుకు మా డైరీ ఫామ్లో 80 నుంచి 1,20,000 ఉంటాయండి. పాలు విషయానికి వస్తే పూటకి 6, 7, రోజుకి 12, 14 లీటర్లు ఇచ్చేవి ఉంటాయి. ప్యూర్ క్వాలిటీ ఉంటాయి. అదే గేదె ఈయన గేదె అయితే పాలు 3 రోజులు 4 రోజులు చూసుకొని కొనుక్కొని వెళ్ళొచ్చు. అదే సూడి గేదె అయితే 25 రోజులు పూచి మాది బుట్టల మైక్ కానీ రూమ్ పూచికి కానీ. రైతులు ఉన్నా కూడా రూమ్ ఫెసిలిటీ మా దగ్గర ఉంది. మా dairyfarm పక్కన రూమ్ కట్టించాం రైతులకి. రైతులందరూ నేను చెప్పాల్సింది ఏంటంటే, చాలా డైరీ ఫామ్స్కి వెళ్తారు మీరు, 1,40,000 1,50,000 చెప్తారు రేట్లు. అవి ఇక ఫోన్లో మీకు 80 నుంచి 1,20,000 అంటారు. అవికి వెళ్ళాక 1,50,000 చెప్తారు. మీరేమో ఇక 80 నుంచి 1,20,000 అని చెప్పి వస్తారు. తర్వాత మోసపోయాడు అంటారు. కొన్ని తీసుకెళ్ళాక 16, 18 అంటారు. పాలు ఇవ్వో ఏ డైరీ ఫామ్లో, నా డైరీ ఫామ్లో కాదు, మా డైరీ ఫామ్లో 80 నుంచి 1,20,000 ఉంటాయి. పాలు వచ్చి రోజుకి 12 నుంచి 14 లీటర్లు ఇచ్చే ఉంటాయి.
రైతులు అందరూ చెప్పేది ఏంటంటే, నేను నా డైరీ ఫామ్లో కాదు ఏ డైరీ ఫామ్కి వెళ్ళినా 2-3 పూటలు పాలు చెక్ చేసుకొని చూసి వెళ్ళండి. రైతులు చూసుకుంటున్నారు, ఒక పూట చూసుకుంటున్నారు. ఇక్కడ మా ఆంధ్రాలో జరిగేది ఏంటంటే పాలు వదిలేస్తారు. నేను ఒక రోజు నైట్ పాలు వదిలేసి చెక్ మీకు చూపెడతారు. అలా కాకుండా 2-3 పూటలు చూసుకుంటే మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. సూడిగేళ్ళు అయిందనుకో 20 రోజులు పూచి ఉంటుంది. అది కన్ఫామ్గా మీరు చూసుకొని కొనుక్కోవాలి రైతులు. అలాగని చెప్పి వస్తున్నారు, చూసుకుంటున్నారు, కొనేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, లోడ్ ఎక్కిచ్చేస్తున్నారు. మనం అంత డబ్బులు పెట్టుకొని కొనుక్కున్నప్పుడు రైతులు జాగ్రత్తగా 2-3 పూటలు చూసుకొని పాలు ఇక్కడ రెండు రోజులు ఉండి చెక్ చేసుకుని వెళ్ళాలి రైతులందరూ. అదే మరి రైతులందరూ చెప్తున్నాను నేను, జాగ్రత్తగా కొనుక్కోండి రైతులు. రైతులందరూ చెప్పేది ఏంటంటే, నా డైరీ ఫామ్లో ఎప్పుడు 365 రోజులు 50 నుంచి 60 గేదె ఉంటుంది. రేట్ వచ్చి 80 నుంచి 1,20,000 ఉంటుంది. మీరు వచ్చి ఏ గేదె సెలెక్ట్ చేసుకున్నా పర్లేదు, 80 నుంచి 1,20,000 అన్న. ఈ 5 గేదెలు అంటే 5 గేదెలు, 10 గేదెలు అంటే 10 గేదెలు, 1,20,000 అంటే 1,20,000 ఎక్కిచ్చేస్తాను నేను లోడ్ కట్టి. లోడ్ కట్టే కూడా మా వెహికల్తో పాటు ఒక పర్సన్ పంపించి లోడ్ దిగేదాకా బాధ్యత మాదే పూర్తిగా. దింపాక రిటర్న్ మళ్ళీ మా పర్సన్ వస్తారు. రైతులకు చెప్పదలసింది ఏంటంటే, మా ఆంధ్ర నుంచి 4-5 సంవత్సరాల నుంచి యూట్యూబ్లో పెడతాం జరుగుతుంది. అందులోనే నేను కొత్తగా ఇప్పుడే పెడుతున్నాను వీడియో, ఇది నా రెండో వీడియో. ఇది గేదెలు కొన్నాక వస్తున్నాయి కదా, ఒక గేదె కాడ సంవత్సరానికి వచ్చి ఆదాయం 20,000 30,000 ఉంటుంది మనం కష్టపడితే. అదే 2 గేదెలు కొన్నా 10 గేదెలు కొంటే సంవత్సరానికి 20,000 30,000 అవుతే 3 లక్షలు వస్తుంది. మనం ఫస్ట్నే జాగ్రత్త చూసి కొనుక్కోకపోతే ఫస్ట్నే అవగాహన లేని రైతులు వచ్చి మోసపోతున్నారు. అందుకే నేను చెప్తాను ఏంటంటే, జాగ్రత్తగా చూసి కొనుక్కుంటే మన లాస్ అవ్వకుండా ఫస్ట్నే ప్రాఫిట్ పొందితే లాస్ దాకా మనం ప్రాఫిట్లోనే ఉంటాం, ఇబ్బంది లేకుండా ఉంటుంది.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.